జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఏడవ శ్లోకము. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మా భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కర్మయోగము చేయాలి. కర్మయోగం అంటే నిష్కామ కర్మ. నిష్కామ కర్మ అంటే నేను వేరు, శరీరము వేరు అనేటటువంటి అవగాహనతో చేస్తున్నటువంటి పనులన్నింటినీ భగవానుడు నా చేత చేయిస్తున్నాడని, ఇది భగవంతుని పని అని, దీని వలన వచ్చేటటువంటి ఫలితాలు కూడా భగవంతునికే అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోని పనులు చేస్తూ ఉంటే దానిని నిష్కామకర్మ అంటాం, కర్మయోగము అని అంటాం. అర్జున, ఆ రకమైనటువంటి కర్మయోగము చేస్తే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలమైతే అది స్వాధీనంలో ఉంటుంది. ఇక మనస్సే స్వాధీనములో ఉన్నప్పుడు ఇతరమైనటువంటి ఇంద్రియాలన్నీ కూడా మనం చెప్పినట్టే వింటాయి. ఆ రకంగా ఇంద్రియములను మనస్సును స్వాధీనపరుచుకున్నటువంటి వాడికి ఇతర శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలన్నీ తనలాంటివే అని, ఆత్మలన్నీ ఒకే ఆకారము కలిగినటువంటివి అన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు ఆ రకమైనటువంటి స్పష్టమైన అవగాహనతో కర్మలు చేస్తూ ఉన్న అట్లాంటి వాడిని ఆ కర్మలు బంధించవు. ఎందుకంటే ఆత్మ శరీరము రెండింటిని కలిపి చూడటం లేదు, రెండు వేరు వేరు అనేటటువంటి అవగాహన ఉంది కనుక ఇక కర్మలు అతడిని బంధించవు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనం చేసేటటువంటి కర్మలు మనను ఏ రకముగా బంధించకుండా చేసుకోవటమో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినట్టుగా నిష్కామకర్మను ఆచరిస్తూ మనస్సుని నిర్మలం చేసుకొని దానిని స్వాధీనపరుచుకొని తద్వారా ఇంద్రియములన్నింటినీ స్వాధీనపరుచుకొని మనము మన శరీరములో ఏ రకముగా ఉన్నామో ఆత్మగా ఆ రకంగానే సమస్త వస్తువులలో అన్ని శరీరాలలో ఆత్మలు నాలాంటివే, ఒకే ఆకారము కలిగినటువంటివి ఈ ఆత్మలన్నీ అనే అవగాహనను కూడా మనము స్పష్టంగా పెంచుకుంటూ కర్మల చేత బంధింపబడకుండా ఉండే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి ఒక వెయ్యి సంవత్సరాల పాటు ఇంద్రియ భోగములన్నీ అనుభవించి కూడా తృప్తి పొందలేదు. ఇక ఒకనాడు తాను చేస్తూ ఉండేటటువంటి తప్పిదానికి పశ్చాత్తాపము పొంది తన భార్య దేవయానితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవయాని, నాలాగే ఇంద్రియ భోగముల పాలిట పడినటువంటి వాడి ఒక చరిత్రను చెప్తా విను. ఇట్లాంటి భోగములనే అనుభవిస్తూ ఉండేటటువంటి వారిని చూసి జితేంద్రియులు అయినటువంటి వారు జాలి పడుతూ ఉంటారు. సరే, ఆ కథ ఏమిటంటే, బస్త ఏకో వనే కశ్చిత్ విచిన్వన్ ప్రియం ఆత్మనః దదర్శ కూపే పతితాం స్వకర్మ వశగాం అజాం. అరణ్యములో ఒక మేకపోతు ఆహారం కోసమని తిరుగుతూ తిరుగుతూ దైవవశాన ఒక బావి దగ్గరకు వచ్చి అందులో నిస్సహాయముగా పడిపోయి ఉన్నటువంటి ఒక ఆడ మేకను చూసింది. ఈ మేకపోతు ఆ ఆడమేకను బయటకు తీసి ఇక తర్వాత వారిద్దరూ కలిసి బయటికి వచ్చిన తర్వాత ఆడమేక ఈ మేకపోతును చూచి పతిగా వరించింది. వారిద్దరూ ఒకటయ్యారు. ఆ రకంగా వరించిన తర్వాత ఇతర ఆడమేకలు కూడా ఈ మేకపోతును చూచి వరించటం మొదలుపెట్టాయి. అట్లా ఏమయ్యిందంటే ఈ మేకపోతు పరిస్థితి ఒక దయ్యము పట్టిన వ్యక్తి ఎట్లాగైతే పిచ్చివాడైపోతాడో ఆ రకంగా చాలామంది ఆడమేకల చేత ఆకర్షితమై ఆ కామకలాపాలలోనే పడిపోయి తనని తాను మరిచిపోయాడు పూర్తిగా. అయితే ఈ బావిలో పడినటువంటి ఆడమేక తన ప్రియుడైనటువంటి మేకపోతు వేరొక ఆడమేకతో సంభోగించటాన్ని చూసి దానిని సహించలేకపోయింది. ఇక చాలా దుఃఖిస్తూ ఆ మేకపోతును వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది, పూర్వ యజమాని దగ్గరకు వెళ్ళిపోయింది. అయితే ఈ మేకపోతు చాలా దుఃఖిస్తూ తన ఆడమేకను అనుసరిస్తూ ఎంత బుజ్జగించే ప్రయత్నము చేసినా కూడా శాంతింపచేయలేకపోయింది ఈ మేకపోతు అంటూ యయాతి దేవయానికి ఒక కథను చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఏడవ శ్లోకము. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మభూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.